హలో అండి, హాయ్. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ కూడాను మీకు జస్ట్ ఫోర్ నైంటీ నైన్ ఎక్కువలు వస్తున్నాయి. ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్కే ఉంటాయండి, చూసేసుకోండి. ఇవన్నీ కూడా బ్లౌజ్కి మంచిగా హెవీగా వర్క్ వస్తాయి. సో ఇది స్వరోస్కి స్టోన్స్ వస్తాయన్నమాట. జార్జెట్ క్లాత్ ఉంటుంది, బ్లౌజ్కి వర్క్ ఇలా ఉంటుంది. మీకు ఏది కావాలన్నా మీరు తీసుకోండి. లెమన్ ఎల్లో కావాలంటే లెమన్ ఎల్లో, అలానే వైలెట్ కావాలంటే violet. Just only four ninety nine free shipping. అలానే ఇది కూడా four ninety nine free shipping వచ్చేస్తుందండి. చూడండి, సూపర్ పార్టీ వేర్ అనమాట. ఐదు వందలకి మీరు పార్టీ వేర్ చీరలు కూడా కట్టేసుకోవచ్చు అనమాట. Just four ninety nine free shipping అండి. సో ఇది వచ్చేసి మీకు చక్కగా క్రేప్ వచ్చేస్తుంది, సూపర్ ఉంటుందండి. క్లాత్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. జస్ట్ ఓన్లీ ప్రైస్ మీకు చెప్పేస్తున్నాను, three ninety nine free shipping అండి. హండ్రెడ్ రూపీస్ ఆఫర్ అనమాట. ఇప్పుడు నేను చూపించే చీరలు అన్నీ కూడా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి టూ హండ్రెడ్. దీంట్లో మీకు ఇది డైలీ వేర్ కాబట్టి హండ్రెడ్ రూపీస్ ఆఫర్ అండి. వీటిలో ఏవైనా మీకు నచ్చినవి ఏవైనా తీసుకోండి, ఓకేనా? జస్ట్ ఓన్లీ అది ఫోర్ త్రీ నైంటీ నైన్, ఇది వచ్చేసి మీకు ఫోర్ నైంటీ నైన్. ఓకే, తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొను.